నమస్తే అందరికీ, అందరూ బాగుండాలని కోరుకుంటాను. ఇవాళ మేము ఫ్యామిలీతో కలిసి పెంచలకోనకి వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి మాకు కులదైవము. ఎప్పుడు కూడా మేము మునేశ్వరుడికి పెట్టుకున్న తర్వాత పెంచలకోనకు వచ్చి మళ్ళీ ఇక్కడ మొక్కు చెల్లించుకొని వెళ్తాము. దీన్ని పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అని కూడా అంటారు. ఇది నెల్లూరు జిల్లాలో రాపూరు మండలంలో ఉంటుందన్నమాట, పెంచలకోన గ్రామంలో. మనం టెంపుల్ వద్దకు చేరుకున్నాము. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ పార్క్ చేసేసిన తర్వాత మనకి ఇక్కడ చలవ పందిర్లు వేశారు కదా, ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. మా అమ్మమ్మ కూడా వచ్చారు మాతో పాటు. చూడండి, ఇదంతా కూడా సత్రాలు అనమాట. ఇది వచ్చి కొండ. వర్షాకాలం ఇక్కడంతా కూడా వాటర్ ఫాల్స్ ఎక్కువగా ఉంటుంది. మేము వెళ్ళింది వచ్చి సమ్మర్లో కాబట్టి పెద్దగా వాటర్ అయితే లేదు. చూడండి, మా అమ్మమ్మ నడవలేకపోయినా సరే నన్ను ఒకసారన్నా అక్కడికి తీసుకెళ్ళండి అని చెప్తూ ఉండేదన్నమాట. సో ఇప్పటికి కుదిరింది, వచ్చాము అందరూ కలిసి ఫ్యామిలీ అంతా. సో ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నరసింహస్వామి స్వయంభూ స్వామి కృతయుగం నుండి ఇక్కడ ఉన్నాడు అని చెప్తూ ఉంటారు. ఇక్కడికి చేరుకోవడానికి మనకి రాపూర్ నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది, నెల్లూరు నుంచి 70 కిలోమీటర్లు ఉంటుంది. మేమైతే తిరుపతి నుంచి వచ్చామన్నమాట. ఇంకా పెంచలకోన ఆలయం దగ్గర మనకి ఎక్కడ చూసినా ఇలా కొండలు గుట్టలు కనిపిస్తాయి అన్నమాట. ఇదంతా కూడా అడవి ప్రాంతము. ఇక్కడ వచ్చేసరికి ఇదంతా ఎంట్రన్స్. చూడండి, లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఉంటారు. హిరణ్యకశిపుని చంపిన తర్వాత ఉగ్ర రూపంలో ఉన్నటువంటి నరసింహదేవుణ్ణి కోపాన్ని చల్లబరచడానికి లక్ష్మీదేవి చెంచు లక్ష్మి అనే గిరిజన మహిళ రూపంలో అతని వద్దకు వచ్చి కౌగిలించుకొని ఉంటుందంట. అందుకని మనకి ఇక్కడ పెనవేసుకునుట అని పిలుస్తారు కదా, సో అలా పెనవేసుకుని ఉంటుంది కాబట్టి పెంచుల నరసింహస్వామిగా పిలుస్తారు. చెంచు లక్ష్మిని వివాహం చేసుకుని భారీ శిలగా అవతరించాడు అని కూడా చెప్తూ ఉంటారనమాట. ఆలయంలో ఎప్పుడు కూడా బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉంటారు, ఏప్రిల్లో మే నెలలో అలాంటప్పుడు. ఇదంతా చూడండి అడవి ప్రాంతం ఎలా ఉందో. ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నటువంటి జలపాతాన్ని దాటుకుని ఆదిలక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉన్నామన్నమాట. శ్రీ మహావిష్ణువు నిజమైనటువంటి భార్య ఆదిలక్ష్మి. ఈమె విష్ణువు పైన కోపంతో నది అవతల వైపుకు వెళ్ళి నిలబడింది అని చెప్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మిని వివాహం చేసుకున్నాడు అని చెప్తూ ఉంటారు. ఇదే ఆదిలక్ష్మి దేవాలయం. మేము ఇక్కడికి చేరుకున్నప్పుడు మేళతాళాలతో పూజలు చేస్తూ ఉన్నారనమాట. చాలా ఆనందంగా అనిపించింది. దర్శనం అంతా కూడా చాలా బాగా జరిగింది.
ఇక్కడ అమ్మవారి చీరలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేలం వేస్తూ ఉన్నారనమాట. మనకు కావాలి అని అంటే పట్టు చీరలు 500 నుంచి స్టార్ట్ అయ్యాయి. 2-3 వేల వరకు కాస్ట్లీ పట్టు చీరలు కూడా ఉన్నాయి. కరెక్ట్గా మేళతాళాలతో పూజ జరిగేటప్పుడు వెళ్ళామన్నమాట. ఆదిలక్ష్మి అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ అమ్మవారి పసుపు కుంకుమ పెట్టారు, ఎవరైనా కావాలంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉంది చూసారా భారీ వృక్షము, ఇందులో అందరూ ముడుపులు కడుతూ ఉన్నారు. పిల్లలు లేని వాళ్ళు కానివ్వండి, ఏవైనా కోరికలు కోరుకున్న వాళ్ళు. ఇదంతా అడవి ప్రాంతం అన్నమాట. మేము లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు బాగా పూజలు చేస్తూ ఉన్నారు. మామూలుగా ఆలయం టైమింగ్స్ వచ్చేసరికి 6:30 నుంచి 12:30 వరకు పొద్దున ఉంటుంది. ఇంకా సాయంత్రం 3 గంటల నుంచి 7:30 వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, పెద్ద మర్రి చెట్టు కింద ఇలా ముడుపులు కట్టి ఉన్నారు. సో ఇదేంటి అంటే ఛత్రవట వృక్షము అని రాసి ఉన్నారనమాట. ఇక్కడంతా కూడా ఇక్కడ ముడుపులు కట్టి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు ప్రజలంతా. ఇక్కడంతా అడవి ప్రాంతం కావడంతో చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడ ఎయిర్ కూడా చాలా బాగా ఉంటుంది, అంటే మంచి చెట్ల నుంచి వచ్చే గాలి. సో ఇదంతా కూడా విశాలంగా ఉందన్నమాట ఏరియా అంతా. ఇంకా గోశాల కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ చిన్న హట్ ఉంది కదా, ఇలా హోర్డింగ్స్తో గోసేవలు, వాటికి విరాళాలు ఎలా ఇవ్వచ్చు, ఏ బ్యాంకుకి వెళ్తుంది, అవన్నీ వివరాలు పెట్టి ఉన్నారనమాట. ఇంక ఇక్కడ కోతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి. కొద్దిసేపు ఇక్కడ కూర్చొని ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంకా ముందుకెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడ ఏంటంటే మనకి తలనీలాలు ఇచ్చేటటువంటి ఏరియా ఉంటుంది, కోనేరు ఉంటుంది. మామూలుగా ఎప్పుడు మేము ఫస్ట్ మునేశ్వర దగ్గర తలనీలాలు అర్పించిన తర్వాత నెక్స్ట్ సెకండ్ టైం గుండు కొట్టేటప్పుడు ఇక్కడ తీసుకొస్తాము. మా ఇద్దరి పిల్లలకి కూడా ఇలా చేశాను అనమాట. ఇక్కడ చూసారు కదా శ్రీవారి పుష్కరిణి. సో ఇక్కడికి వెళ్ళాము అని అంటే మనకి కోనేరు కనిపిస్తుంది అనమాట. వెళ్దాం రండి. ఇక్కడంతా కూడా నెల్లూరు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా కూడా పొంగల్ పెడుతూ ఉంటారనమాట. పొంగళ్ళు ఇవన్నీ కూడా దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడంతా కూడా ఏరియా చాలా విశాలంగా ఉంటుంది. కూర్చోవడానికి బెంచెస్ అవి కూడా అరేంజ్ చేశారనమాట. చుట్టుపక్కల వచ్చేటటువంటి బర్డ్స్ సౌండ్స్ అవి కూడా చాలా బాగుంటాయి. చూసారుగా, ఇక్కడ లోపల వెళ్ళినట్లయితే మనకి తలనీలాలు గుండు చేయించుకునే ఏరియా అనమాట. స్నానపు గదులు కూడా ఉంటాయి లోపలే. ఇంక ఇక్కడ మనకి పుష్కరిణిలో నుంచి వచ్చే వాటర్తో స్నానం చేయాలి అని అంటే ఇలాగ షవర్స్ కూడా ఏర్పాటు చేశారనమాట.
రష్ ఎక్కువగా ఉన్నప్పుడు గుండు చేయించుకున్న తర్వాత వచ్చి ఇక్కడ స్నానం చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు మా పిల్లలు వాటర్ అంతా కూడా చాలా బాగున్నాయి కాబట్టి ఒకసారి పుష్కరిణిలో దిగాలనుకుంటున్నారు అక్కడ. సో ఆల్రెడీ చాలామంది దిగి ఉన్నారు పిల్లలంతా కూడా. ఇంకా కోనేరు చూసినప్పటి నుంచి మా పిల్లలు నేను దిగి స్విమ్ చేస్తాను, దిగుతాను దిగుతాను అంటూ ఉన్నారనమాట. ఇంకా సడన్గా వాళ్ళే బట్టలు తీసి మరీ మునగడానికి దిగేశారు. నేను జస్ట్ నీళ్ళు అలా చల్లుకుని వెళ్దామని వచ్చాను అనమాట. సో ఇక్కడ కోనేరు మనకేమంత లోతు లేదనమాట, క్లియర్గా ఉన్నాయి వాటర్ అంతా కూడా. జస్ట్ మా చిన్నబాబు దిగితేనే అక్కడ వరకు వచ్చే చూడండి వాటరు. ఇంక ఇదంతా కూడా పొంగల్ పొంగిస్తారన్నాను కదా, చలవ పందిళ్ళేసి పొంగల్ పెట్టడానికి ఏర్పాటు చేసిన ఏరియా. సో అటు నుంచి మనము ఆ కోనేరు దగ్గర నుంచి చూస్తే చూడండి వ్యూ ఎంత బాగుందో, కొండలు, ఇంకా కొండల కిందన ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఇంకా వానాకాలంలో అక్కడి నుంచి మనకి వాటర్ పారుతూ ఉంటాయి అన్నమాట. అది ఇక్కడ నదిలాగా మధ్యలో వెళ్తూ ఉంటుంది. సో ఇది ఓవరాల్ ఓవర్ వ్యూ చూసుకుంటే ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః అని చెప్పి హోర్డింగ్తో ఉన్నటువంటి పెంచలకోన అనమాట టెంపుల్ ఇదంతా కూడా. సో ఫస్ట్లో మా అమ్మమ్మ కొంచెం తడబడ్డారు నడవడానికి, ఇంకా కొంచెం ఫ్రీ అయిన తర్వాత బాగా నడుచుకుంటే ఇండివిజువల్గా తనే ఏం నన్ను పట్టుకోవద్దు నేనే నడుస్తాను అని అంటూ ఉన్నారు. సో నేను చెప్పాను కదా బ్రహ్మోత్సవాలు జరుగుతాయని. సో అక్కడ జరిగేటటువంటి రథసప్తమి రోజు జరిగే పూజలు అవన్నీ కూడా హోర్డింగ్స్ వేశారనమాట. ఇంకా ఆలయ పురాణం అంతా కూడా ఇట్లా హోర్డింగ్స్ లాగే కనిపిస్తూ ఉంటుంది, ఏమేం వాహనాలు అన్నీ కూడా. సో మా ఫ్యామిలీ అంతా చూడండి, మా అత్తయ్య, మావయ్య, మా పిల్లలు, ఇంకా మా అమ్మమ్మ అందరు కలిసి వెళ్ళాము, మా హస్బెండ్. సో ఇలా ఆలయం ముందు వైపు నుంచి పక్కకు వెళ్ళాము అని అంటే ఇక్కడ కళ్యాణోత్సవం జరిగేటటువంటి ఏరియా ఉంది చూడండి. ఇదంతా కూడా మండపము. సో ముందర ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది, అందరు కూర్చొని ఉన్నారనమాట. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ టైమింగ్స్. సో ఇంకా గుడి క్లోజ్. దాని తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అన్నదాన కేంద్రం ఉంటుందన్నమాట. సో లక్ష్మీ నరసింహస్వామికి ఎవరైనా విరాళాలు ఇవ్వాలంటే కూడా చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా రైసు, పండించిన ధాన్యాలన్నీ కూడా తెచ్చిస్తారు అని చెప్తూ ఉన్నారు. ఇంకా అందరూ ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు కూడా అక్కడ మనం డొనేషన్స్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు.
ఆల్రెడీ ఫస్ట్ ఒక బ్యాచ్ వెళ్ళున్నారనమాట. మేము నెక్స్ట్ బ్యాచ్లో వెళ్ళడానికి క్యూలో వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు మా టర్న్ వచ్చింది, మేము అందరూ కూడా వచ్చేసాము లోపలికి. సో ఇక్కడ రైస్, ఇంకా చట్నీ, కర్రీ, ఇంకా సాంబార్, రసం, మజ్జిగ అన్నీ వేశారనమాట. ఎప్పుడు కూడా తిరుమలలో తింటూ ఉంటాం కదా, సేమ్ అదేలాగా పెట్టారనమాట. ఇక్కడైతే నేను ఫస్ట్ టైం తినడం ఇలాగా. ఇంకా వేడివేడిగా తిన్న తర్వాత ఆర్ఓ వాటర్ కూడా ఉంది ఇక్కడ. సో అక్కడ వెళ్ళిన తర్వాత కొంచెం వాటర్ తీసుకున్నాము. ఇక్కడ చూడండి లక్ష్మీనరసింహస్వామి స్టాచ్యూ పెట్టారు, ఇంకా అన్నపూర్ణ దేవిని పెట్టారు. సో విరాళాలు ఇవ్వాలంటే అక్కడ ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఆర్ఓ వాటరు, ఫ్రిడ్జ్తో కూలింగ్ వాటర్ అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇంకా మా అమ్మమ్మ చూడండి ఈగర్గా వెళ్ళిపోయి ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి, దర్శనం అయిపోయింది కదా అని కార్ ఎక్కేస్తున్నారు. ఇంకా పిల్లలు ఇక్కడ ఐస్ క్రీమ్ బండి చూసి ఐస్ క్రీమ్ కోసం వాళ్ళ తాతయ్యని చుట్టుముట్టారనమాట. ఇంకా కొన్ని బొమ్మలు అవి తీసుకున్న తర్వాత మేము రిటర్న్ వెళ్ళిపోయాము. ఇంకా టెంపుల్లో మాకు లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసినటువంటి మాల ఇచ్చారు. సో ఇంక మేము దేవుడి మాలని కారుకి వేసుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు బొమ్మలు కొనడానికి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి గరుడ దేవుడు ఉన్నారు ఎంట్రన్స్లో, విష్ణుమూర్తికి ఎంట్రన్స్లో ఉన్నారనమాట. సో ఇప్పుడు మేము ఎగ్జిట్ అవుతూ ఉన్నాం కదా, సో ఇలా లెఫ్ట్కి వెళ్ళి ఎగ్జిట్ అవ్వాలి. ఇక్కడ ఒక చిన్న కొట్టు ఉందన్నమాట, అక్కడికి వెళ్తున్నారు మా పిల్లలు. ఇంకా వాళ్ళ నానమ్మ తాతయ్యని అడిగి ఏదో బొమ్మలు తీసుకొని వచ్చేసారనమాట, ఐస్ క్రీమ్స్ అవి తీసుకొని. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
దేనికి?